ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిలకపాలెం రాజం రూట్లో పార్ట్ టూ స్టార్ట్ చేసాము. సిద్దిపేట అని ఒక ఏరియాలో మనం ఉన్నాము ఇప్పుడు. రెడ్డిపేట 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 అనే విలేజ్లో నుంచి వెళ్తున్నాము. సో అంటే part one Chilakapalem to Rajam part one అయిపోయింది. ఇప్పుడు పార్ట్ టూ చూస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వ్యూవర్స్ కోసము ఎవరైతే వచ్చారో చూస్తున్నారో వారికి వారి కోసం నేను చెప్తున్నాను. మనది అఖండ భారతదేశ యాత్ర అండి. అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనము ఈరోజు చిలకపాలెం అదేవిధంగా రాజం రోడ్లో ఉన్నామండి. సో రాజం అనేది వెళ్తున్నాము. ఈ రోడ్లు ఎలా ఉంటాయి, రోడ్ల పక్కన ఉన్న ప్రదేశాలు ఎలా ఉంటాయి, ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉంటాయి అని చూపెట్టిన ఉద్దేశం. సో మన అఖండ భారతదేశంలో మరి ఆ భాగంగా విశాఖపట్నం సిటీ అంతా తీ చూ చూపెట్టానండి, శ్రీకాకుళం చూపెట్టాను. అదేవిధంగా ఇప్పుడు మరి చిలకపాలెం రాజం వెళ్తున్నాము. ఇవన్నీ వీడియోలు కూడా మీకు మనకి ప్లేలిస్ట్ అని ఉంటుంది, అన్నీ వచ్చేస్తాయి, వరుసగా వచ్చేస్తాయి. ఒకసారి చూడండి. ప్రతి వీడియో మన పాత వీడియోలు ఉంటాయి. ప్రతిరోజు ఒక కొత్త ప్రదేశాన్ని మాత్రం చూపెడతానండి. వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి, ఎందుకంటే క్షణం క్షణం ఒక కొత్తగానే ఉంటుంది మీకు. ప్రతి క్షణం కొత్తదే, కొత్త ప్లేస్ చూపెడుతున్నారు. ఇంకో చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ మళ్ళీ కనపడదు, ఫ్రంట్ ఏమున్నదో మీకు చూస్తారు. సో ఆ విధంగా మీకు పది నిమిషాల వీడియో ఉంటుందండి. మీకు వీడియోలు ఎంత ఉన్నప్పుడల్లా కూడా మరి పార్ట్ల కింద పెడుతున్న పదిహేను నిమిషాలు. సో కాబట్టి చివరి వరకు చూస్తే అసలు ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏమున్నది, ఈ రూ ఇలా జర్నీ చేయటం వల్ల ఉపయోగం ఏంటని మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు వచ్చి ఈ రూట్లన్నీ తిరగలేరు కదా. సో ఒక అద్భుతమైనటువంటి మరి మన భారతదేశాన్ని మనం చూడాలా వద్దండి. మన భారతదేశంలో మన రోడ్లు అండి, మీ రోడ్డు నా రోడ్డునిది. ఎందుకంటే మీకు ఇక్కడ ల్యాండ్ లేకపోవచ్చు, కానీ రోడ్డు ఉన్నది, ఇది మీది నాది. ఎందుకంటే మన ప్రభుత్వానికి పనులు కట్టి మరి ఎన్ని వేస్తారండి, దీని మీద ఎవరి హక్కు ఉండదు, అందరి హక్కు ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నప్పటికీ మీ రోడ్డు ఎలా ఉందో చూసుకోండి. మీ రోడ్డు పాడైపోతుంటే బాధపడండి, బాగు చేయండి. ఆ విధంగా మన మనది ఈ యొక్క ప్లేస్ అని ఒక గర్వంగా చెప్పుకునే మరి పౌరులు మనం, భారతదేశ పౌరులు కాబట్టి మన రోడ్లను చూసుకుందాము. మన భారతదేశము, మన రాష్ట్రము, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక జిల్లా, మండలము, గ్రామాన్ని మనం చూపెడుతూ వెళ్తుంటాము. చూడండి, మనకి అభివృద్ధి చెందుతున్న భారతదేశము రాష్ట్రంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో మనం ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైనటువంటి యాత్ర, దాన్ని మనము ఎంజాయ్ చేయాలి. సో ఎంజాయ్ చేయండి. ఇప్పుడు పార్ట్ టూలో ఉన్నామండి.
చిలకపాలెం రాజం పార్ట్ టూలో ఉన్నాము. మరి ఇప్పుడే ఈ ఈ యొక్క వీడియో చూస్తున్న ఇదే మొదటిసారి అయితే మీరు తప్పనిసరిగా రిక్వెస్ట్ చేస్తానండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కనపడుతుంటుంది, రూపాయి ఖర్చు కూడా అవదు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మీరు గట్టిగా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. షేర్ చేసి మీ కామెంట్ ఏ విధంగా ఉన్నది, మీ సలహాలు కూడా నాకు ఇవ్వండి కామెంట్ రూపంలోను. నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ రూపంలో ఇవ్వండి. ఇక్కడ ఇది ఒక జర్నీ అండి. ఏంటంటే మీరు ట్రావెలింగ్ ద్వారా, అంటే మన యొక్క కారు ద్వారా ఏ విధంగా ఉన్న ఈ ఏరియాలని మీరు చూడొచ్చు. ప్రతిరోజు కొత్త ఏరియాని మీకు చూపెడతా ఉంటాను. కాబట్టి ఎక్కడా కూడా నేను స్కిప్ చేయకుండా నేను తీసుకెళ్తున్నానండి. ఎలాగా ప్రతి పార్ట్ ఎలాగుంటుంది, మీరు ఒక రాజాం వస్తుంటే ఇప్పుడు ఎలాగుంటుంది, ఎందుకంటే చిలకపాలెం నుంచి నేను వచ్చానండి. ఇది చిలకపాలెం నుంచి వచ్చే రూట్. ఇది వైజాగ్ నుంచి వస్తే మళ్ళీ విజయనగరం నుంచి రావాలి, కానీ శ్రీకాకుళం నుంచి వస్తుంటే ఎలాగుంటుంది చిలకపాలెం అనేది మీకు చూపెడుతున్నాను. చిలకపాలెం నుంచి రాజం రూట్ అన్నమాట. చిలకపాలెం టు రాజం, శ్రీకాకుళం నుంచి వస్తుంటే రైట్ కట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు చూసారైతే, మీరు ఇదే మొదటిసారి అంటే ఖచ్చితంగా మాత్రం మిగతా వీడియోలు మీరు చూడాలండి. చూడకపోతే మీకు అర్థమవుతుంది. ప్రతి ఏరియాని కూడా మనం చూస్తాము. కాబట్టి మీరు తప్పనిసరిగా మీరు ఈ వీడియోలు చూస్తూ, మరి పాత వీడియోలు కూడా చూస్తే విశాఖపట్నం అంతా కూడా మీరు ఇంకా విశాఖపట్నం తిరిగేసినట్టేనండి. ఏ విధంగా ఉంటుంది కాంప్లెక్స్, ఎంత దూరంలో ఉన్న ఏ ఏరియాలో ఉన్న అన్నీ వచ్చేస్తాయి. అదేవిధంగా శ్రీకాకుళం చూస్తే ఏ రోడ్లో ఉన్న ఏ విధంగా ఉంటుందో తెలిసిపోతుంది. ఇప్పుడు రా రాజాం వెళ్తున్నాం ఇప్పుడు, అంటే చిలకపాలెం నుంచి రాజాం వెళ్తుంటే ఆ యొక్క ప్రకృతి ఏ విధంగా ఉన్నది చూసారా, ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్రకృతి. చాలా హ్యాపీగా ఉందండి ఈ జర్నీ. కాబట్టి మీరు ప్రతిరోజు ఒక వీడియోని మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ వీడియోల్ని ప్రతిరోజు తిలకించండి. అదేవిధంగా మన భారతదేశ యాత్రలో భాగంగా Kashmir to Kanyakumari A to Z roads roads ద్వారా ఏమున్నాయి, ఏ ప్లేస్కి వెళ్తున్నాం అన్నీ కూడా చూపెడతాము. సో ముంబై, ఢిల్లీ, కొడైకెనాల్, అదేవిధంగా మరి ఇంకేమేమి ఏరియాలు ఉన్నాయి, బెంగళూరు, అదేవిధంగా కర్నూలు, సో ఇంకా చూడాలంటే తిరుపతి, ఇవన్నీ ఏరియాలని కూడా నీకు చూపెడతానండి. ప్రతిరోజు కూడా మరి ఇలాగ కారు ద్వారా మీకు ప్రయాణం చేసి మీకు చూపెడత జరుగుతుంది. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి. చివరి వరకు చూడటం వల్ల ఏంటంటే మీకు ఏంటి ప్రతిదీ కొత్త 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 ఏరియాలను చూడటం కదా, చాలా అందంగాను అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సాంస్కృతిక సంప్రదాయాలు కూడా మీకు తెలుస్తుంది, జీవన విధానం తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ జీవన విధానం ఎలా ఎలాగుందో గమనించండి ఫ్రెండ్స్. సో ఈ విలేజ్లో జీవన విధానం అంటే సిటీల్లో తీస్తున్నాను, విలేజ్లో కూడా నేను తీస్తున్నాను. చూస్తారు కదా ఇక్కడ మనుషులు ఎలాగున్నారో ఏ విధంగా ఉన్నారో అనేది మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ Ponduru one point five kilometres ఉందంట డైరెక్ట్గా వెళ్తుంది. సో చూడండి విలేజ్లు అన్నమాట అండి ఇవి.
చిలకపాలెం టు Rajam వెళ్ళే మధ్యలో ఉన్న విలేజ్లు ఇవన్నీ కూడాను చూడండి ఫ్రెండ్స్. సరదాగా ఉంటుంది విలేజ్లో జీవితము. ఇక్కడ చూస్తున్నారు కదా. సో పొందూరు రైల్వే స్టేషన్ కూడా ఉన్నట్టు ఉన్నది, రైట్కి వెళ్ళాలని ఉన్నది. సో ఈ ఏరియా ఏంటి, ఎక్కడికి వచ్చామనేది కూడా మీరు లోకల్లో ఉన్న వ్యక్తులు, అంటే పొందూరు పొందూరు వైన్స్ అని అనుకున్నదంటే పొందూరు ఏమాట ఇది బహుశా. మరి ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. లోకల్లో ఉన్న వ్యక్తులు హెల్ప్ చేయండి మన ఫ్రెండ్స్కి. మీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తే కామెంట్ రూపంలో అందరికీ అందుతుంది, నాకు కూడా తెలుస్తుంది. నేనేంటంటే నేను ఒక రోడ్డు మార్గాన్ని వెళ్తూ మీకు ఇరుసుట్ట ప్రదేశాల్లో ఉన్నటువంటి విషయాలను చెప్పుకుంటూ వెళ్తుంటాను. కొన్ని ఏరియాలు నాకు తెలియకపోయినా నేను చెప్పుకుంటూ వెళ్తే మరి మన సబ్స్క్రైబర్స్ మన దగ్గర చూస్తున్న వ్యూవర్స్ కూడా మరి వాటి గురించి వివరిస్తారు. కాబట్టి మీరు గట్టిగా లైక్ చేసి మీరు కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కూడా మీరు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీరు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఈ ఏరియాని చూడండి ఏ విధంగా ఉందను. సో జేవిఆర్ ఫంక్షన్ హాల్ అంట. అంటే ఇక్కడ ఏ బోర్డులు మాత్రం పెడతలేదండి, చూస్తున్నాను చూడండి. బోర్డులు ఏమైనా ఉంటాయంటే ఎక్కువ ఇప్పుడు ఫ్లా ఏదో ఫ్లెక్స్లు కొట్టింటారు కానీ వాళ్ళ ఊరి పేరు రాసుకోవటానికి సిగ్గుపడుతున్నారండి. నాకు ఇప్పటికీ అర్థం అవట్లేదు, బాధ అనిపిస్తుంది. ఓకే, ఇంకెవరన్నా రాశారా అని చూస్తున్నాను, ఎవరు రాయట్లేదు. ఇది ఏ ఊరు ఎలా తెలుస్తుందండి కొత్త వాళ్ళకి? ఒకప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు బోర్డు మీద ఇంకా పొందూరేనండి, పొందూరు వచ్చామాట మనం, పొందూరు. సో పొందూరులో మనం జర్నీ చేస్తున్నాము. అంటే చిలకపాలెం నుంచి Rajam వెళ్తుంటే మధ్యలో ఉన్నదే పొందూరు అండి. చూస్తున్నారు కదా పొందూరు ఎలా ఉందోను. పొందూరులో మనం జర్నీ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాగున్నదని చెప్పండి, నాకైతే నచ్చింది. సో మీరు ఏ విధంగా చూస్తున్నారో, ఏ విధంగా ఉన్నది ఈ జర్నీ అనేది మాత్రం మీరు చూడండి. ఇక్కడ ఒక మరి ఆవ ఆవు వస్తుంది, ఆవుతో పాటు ఎవరో ఒకళ్ళ తోలుకెళ్తున్నారు. అంటే పొందూరు కాంప్లెక్స్ అండి, జీరో పాయింట్ ఫైవ్ పాయింట్ బాగుందండి. ఇక్కడ కూడా పల్లెటూళ్ళు కూడా ఇక్కడ చిన్న చిన్న డెవలప్ అయిన ఏరియాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న జంక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, బాగుంది కదా. సో ఈ విధంగా మనం ఏం చేస్తున్నామంటే మనం చిలకపాలెం నుంచి Rajam అనేది వెళుతున్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జర్నీ ఎలాగ ఉంది, పార్ట్ టూ ఏ విధంగా ఉన్నది అనేది మీరు రాయండి. మరి పార్ట్ త్రీ మళ్ళీ రేపు చూడండి. Okay, Indian Telugu car traveller మీ జీవీరావు సైనింగ్ ఆఫ్.